తమిళనాడులో ఉంటుంది. శ్రీరంగం వెళ్ళారా?
వెళ్ళలేదండి, వెళ్ళ.
శ్రీరంగం వెళ్ళలేదా? వెళ్ళండి. మీకు ఎన్ని సంవత్సరాలు?
40.
40? 55 సంవత్సరాల లోపు వెళ్ళాలి, లేకపోతే ఆ పేరు తీసేస్తారు వాళ్ళు.
అవునా?
ఇంకా టైం ఉంది.
మీరు అట్లా చెప్తే రేపు వెళ్తాం.
వెళ్ళండి, ఎందుకంటే అసలైన దివ్యదేశం అదే. అన్నిట్లో ఫస్ట్ దివ్యదేశం. రామచంద్రుడి యొక్క దివ్య మూర్తి, పెరుమాళ్ళు రామచంద్రుడు ఆరాధించే మూర్తి అన్నట్టు ఇది. వాళ్ళ కులదైవం ఇక్ష్వాకు వంశములు.
జై శ్రీమన్నారాయణ.
ఇంటింట దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు
పవన్ గుప్తా.
పవన్ గుప్తా గారింట్లో ఒకటవ దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్దాం, చెప్పండి. ఓం శ్రీరంగ క్షేత్ర నివాసాయ శ్రీరంగనాయకి సమేతాయ శ్రీరంగనాథాయ నమః.
శ్రీరంగ క్షేత్ర నివాసాయ శ్రీరంగనాయకి సమేతాయ శ్రీరంగనాథాయ నమః.
ఓం శ్రీరంగ క్షేత్ర నివాసాయ
శ్రీరంగ క్షేత్ర నివాసాయ
శ్రీరంగనాయకి సమేతాయ శ్రీరంగ నాథాయ నమః.
శ్రీరంగనాయకి సమేతాయ శ్రీరంగ నాథాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.